హాయ్ అండి, welcome to N R collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే ఈరోజు యూట్యూబ్ ఛానల్లో మంగళగిరి sarees ఎక్స్ప్లెయిన్ చేద్దామనేసి అనుకుంటున్నాము. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మొన్న నేను మనం కడప పెట్టిన రోజు కట్టుకున్నాం చూడరా ఇది.
అవును,
కానీ అందులో ఇందులో కలర్స్ ఇది ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, మనం కట్టుకుంది ఆ రోజు Green, mehndi green colour.
green.
ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి చిన్న చిన్న లైన్స్ చెక్స్ లాగా సిల్వర్ వీవింగ్ తోటి వచ్చింది. ఒకసారి చూడండి.
అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ మంగళగిరిలోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్. అయ్యో
అండ్ ఇందులో వచ్చేసి ఇది ఒక కలర్, ఇది స్కై బ్లూకి ఆరెంజ్ కలర్ వచ్చింది. అండ్ ఇందులో డిజిటల్ ప్రింట్ వచ్చింది. అందులో అదొకటి మోడల్, ఇదొక మోడల్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి.
అవును, ఇది వచ్చేసి దీనికి ఏకంగా బ్లౌజ్ పీసే వచ్చింది కలంకారీ టైప్లో, సూపర్ ఉంది అసలు. ఇట్లా వచ్చేసి దీనికి బార్డర్ కూడా వచ్చింది చూడండి, సేమ్ శారీ మ్యాచింగ్ కలర్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ డిఫరెంట్తో వచ్చింది, చాలా బాగుంది. దేనికి అదే స్పెషల్గా ఉంది.
ఇది వచ్చేసి లావెండర్ కలర్, లావెండర్ కలర్కి చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇందాక చూపించిన ఫస్ట్ sarees లాగానే, కాకపోతే ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది దీనికి, సేమ్ యాజ్ చేసి ఇందాక చూపించిన కలర్ కలెక్షన్.
ఇదిగోండి మంగళగిరిలోనే మళ్ళీ వెరైటీ డిజైన్ చూడండి, మంచి డిజైన్ వచ్చింది వైట్ కలర్తో పెయింటింగ్ లాగా. అండ్ ఇక్కడ వచ్చేసి బార్డర్ వచ్చింది. మొత్తం మేము విప్పట్లేదు ఎందుకంటే మంగళగిరి మొత్తం విప్పితే ఫోల్డింగ్కి చాలా ఇబ్బంది అవుతుంది అనేసి.
ఇది వచ్చేసి red colour, red colour combination checks వచ్చింది. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది.
ఇది వచ్చేసి ఎల్లో కలర్కి పర్పుల్ కాంబినేషన్తో వచ్చింది చూడండి, ఎంత బాగుంది. మొత్తం ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది.
ఇది వచ్చేసి ఎల్లో కలర్, ఎల్లో కలర్కి స్కై బ్లూ కలర్ వచ్చింది చూడండి. ఇది చాలా బాగుంది ఇదైతే అసలు కలర్ కాంబినేషన్.
దేనికదే బాగుంది అక్క.
అవునరా,
ఇది చూసి ఇలా మొత్తం చెక్స్ వచ్చేసినాయి. నేవీ బ్లూకి ఇట్లా రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది, సూపర్ ఉంది శారీ. ఇది కూడా ఇంతకుముందు చూపించిన శారీ కలర్ మోడల్ సేమ్ ఇట్లా డిజైన్ వచ్చేసింది. ఇట్లా గ్రీన్కి గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చింది.
చందేరి టైప్ వచ్చిందిరా ఇది. అంటే మంగళగిరిలో చందేరి మోడల్లో ప్రింట్ వచ్చింది అన్నట్టు. ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లోకి కాఫీ కలర్ వచ్చింది బార్డర్. ఒకసారి చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్,
వా విద్యుషిలా ఈ శారీ నాకు సేమ్ ఉంది. అప్పట్లో నేను కొలాబరేషన్స్ చేసినప్పుడు ఉండే సేమ్ కలర్కి సేమ్ మస్తు ఉంది, గ్రీన్ అండ్ ఎల్లోకి.
చాలా బాగుంది. ఇది వచ్చేసి మెరూన్కి థిక్ గ్రీన్ కలర్. ఒకసారి చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ సెల్ఫ్ బాగుంటాయి కొన్ని, కాంట్రాస్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఇది చూసిలా కాఫీ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చింది.
సో చూసారు కదండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము.
అట్లనే డిస్క్రిప్షన్లో మన వెబ్సైట్, ఇన్స్టాగ్రామ్ లింకులు కూడా ప్రొవైడ్ చేస్తాం. అక్కడికి వెళ్ళి క్లిక్ చేస్తే మన ఇన్స్టాగ్రామ్లో ఉన్నవన్నీ వస్తాయి reels and daily daily updates కూడా మీకు తెలుస్తూ ఉంటాయి కాబట్టి వన్స్ అక్కడికి వెళ్ళి ఫాలో అవ్వండి. Please subscribe our channel N R collection Siddipet. And అట్లనే మన ఛానల్ని.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.